Visakha ఉక్కు తెలుగువాడి హక్కు అంటూ పన్నెండు వందల ముప్పై రోజుల నుంచి ఉద్యమం కొనసాగుతూ ఉంది. ఈ మధ్యలో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో మరోసారి పదవి బాధ్యతలు చేపట్టారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టాల్సిన బాధ్యత ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నదని, దానికి వారు కూడా సానుకూలంగా పరిష్కరిస్తామని చెప్పేసి చెబుతూ ఉన్నారు. దీనికి శాశ్వత పరిష్కారంగా RINL SAIL కలిపి మెర్జ్ చేసి ఒక స్టీల్ సంస్థగా నడపాలని చెప్పేసి, తద్వారా దేశంలో ఉన్నటువంటి ప్రైవేట్ పరిశ్రమల తాలూకా మోనోపలిని కంట్రోల్ చేసి సరసమైన ధరలకి ప్రజలకి స్టీల్ అందించే దానికోసం ఈ రెండు సంస్థలు కలిసి పనిచేస్తాయని చెప్పేసి భావిస్తా ఉన్నాం. రెండోది, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇప్పటికే సుమారు అరవై వేల కోట్ల రూపాయలని పన్నుల రూపంలో కట్టడం జరిగింది. స్టీల్ ప్లాంట్ కూడా ఇబ్బంది ఉంది కాబట్టి రెండు సంవత్సరాల పాటు ట్యాక్స్ అనేది ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడున్న ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడే దానికోసం అర్జెంటుగా లెటర్ ఆఫ్ కంఫర్ట్ అనేది ఆర్థిక మంత్రిత్వ శాఖ దగ్గర ఉన్నది. దాన్ని ఒక లెటర్ అనేది బ్యాంకుకి ఇస్తే బ్యాంకులు working capital Visakhapatnam steel plant ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి లాస్ట్ వీక్లో జరిగిన బాంబే మీటింగ్లో బ్యాంకర్ చెప్పడం జరిగింది. సో ప్రభుత్వం దాన్ని అంటే లెటర్ ఆఫ్ కంఫర్ట్ని రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నాం. అట్లాగే మరో ప్రతిపాదన మూడు వేల నూట పది కోట్లు ప్రిఫరెన్షియల్ షేర్ క్యాపిటల్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఒక ప్రతిపాదన ప్రభుత్వం దగ్గర ఉన్నది. దాన్ని క్లియర్ చేసినట్టయితే ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మూడు బ్లాస్ట్ ఫర్నేసులు రన్ చేసి డెబ్బై ఐదు లక్షల టన్నులు ఉత్పత్తి చేసే దిశగా, అలాగే యాభై ఆరు కోట్ల రూపాయల టర్నోవర్ దిశగా ముందుకు పయనించవచ్చు. తద్వారా ప్రభుత్వానికి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి సంవత్సరానికే తొమ్మిది వేల కోట్ల రూపాయలు పన్నులు కలెక్ట్ చేసే పరిస్థితి రాబోయే మూడేళ్ళు రాబోతుంది. ఈ విధంగా చూసినప్పుడు ఎన్ఎండిసికి పదకొండు వందల అరవై ఏడు ఎకరాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ సంస్థకి ఆర్ఐఎల్ బోర్డు నిర్ణయం చేసింది, తీసుకోవాలని ఎన్ఎండిసి బోర్డు నిర్ణయం చేసింది. దానికి గవర్నమెంట్ ఆమోద ముద్ర అయితే పదిహేను వందల కోట్ల రూపాయలు ఒక ప్రీమియం కింద విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. దాన్ని వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేస్తాము. వీటితో పాటుగా ఎప్పుడో ప్రామిస్ చేసి మాట తప్పినటువంటి మైన్స్ని ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా వచ్చి వారు telugu వారు. కాబట్టి బయలుదేరాలో ఉన్నటువంటి బ్లాక్ నెంబర్ వన్ అండ్ టూని ఐరన్ ఓర్ గనులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కేటాయించాలని, దాంతోపాటు కొన్ని కోల్ మైన్స్ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాము. అలాగే గతంలో ycp ప్రభుత్వం అడ్డం పెట్టినటువంటి గర్భం మ్యాంగనీస్ మైన్స్ని, చీపురుపల్లి శాండ్ మైన్స్ని, కింతాడ క్వార్ట్జ్ మైన్స్ని కూడా వెంటనే ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము. ఈ విధంగా ఈ సమస్యలు పరిష్కరించినట్టయితే వేలాది మంది కొత్త ఉద్యోగాలు వచ్చేందుకు అవకాశం ఉంది, నిర్వాసితులకు ఉద్యోగాలు వచ్చేందుకు అవకాశం ఉంది, సామాజిక ఉద్యోగాలు వచ్చేందుకు అవకాశం ఉంది. ఉద్యోగాలు రావడం అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉజ్వలమైన భవిష్యత్తులో ముందుకు పోతే స్టీల్ ఉత్పత్తి పెరుగుతుంది, దేశ అవసరాలు ఉపయోగించుకోవచ్చు. అదే సందర్భంలో ఈ చుట్టూ ప్రాంతం కానీ అభివృద్ధి జరుగుతుంది, బోర్డు ట్యాక్సెస్ కూడా ప్రభుత్వం వస్తాయని చెప్పి తెలియజేస్తూ ఈ సమస్యలను పరిష్కరించడం కోసం కొత్త రాష్ట్ర ప్రభుత్వం అట్లాగే కేంద్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తాం.
Don't forget to like, subscribe and share the videos.